Mumbai Indian Super League Hyderabad Football Club పరాజయాల పరంపర కొనసాగుతోంది. లీగ్లో భాగంగా శనివారం జరిగిన పోరులో హైదరాబాద్ జట్టు 0-1 తేడాతో ముంబై సిటీ ఫుట్బాల్ క్లబ్ చేతిలో ఓటమి పాలైంది. ముంబై జట్టు తరఫున మొహతాబ్ సింగ్ ఏకైక గోల్ చేశాడు. మ్యాచ్లో ముంబై జట్టు హైదరాబాద్ గోల్ పోస్ట్పై 4 షాట్లు బాదగా అందులో ఒకటి లక్ష్యాన్ని చేరింది.
హైదరాబాద్ మూడు ప్రయత్నాలు చేసినా ఖాతా తెరవలేకపోయింది. 55% బంతిని తమ ఆధీనంలో ఉంచుకున్న ముంబై చివరకు విజేతగా నిలిచింది. తాజా సీజన్లో 9 మ్యాచ్లు ఆడిన హైదరాబాద్ జట్టు 2 విజయాలు, 1 డ్రాతో 6 పరాజయాలతో 7 పాయింట్లు ఖాతాలో వేసుకుని పట్టికలో 11వ స్థానంలో ఉండగా, ముంబై జట్టు 9 మ్యాచ్ల్లో 3 విజయాలు, 4 డ్రాలు, 2 పరాజయాలతో 13 పాయింట్లు సాధించి పట్టికలో ఆరో స్థానంలో కొనసాగుతోంది. శనివారమే జరిగిన మరో మ్యాచ్లో మోహన్ బగాన్ జట్టు 1-0 గోల్స్ తేడాతో చెన్నయిన్ ఫుట్బాల్ క్లబ్పై గెలుపొందింది. మోహన్ బగాన్ తరపున జాసన్ కమింగ్స్ ఏకైక గోల్ సాధించాడు. ఆడిన 9 మ్యాచ్ల్లో ఆరో విజయం ఖాతాలో వేసుకున్న మోహన్ బగాన్ జట్టు 20 పాయింట్లతో పట్టిక అగ్రస్థానంలో నిలిచింది. ఆదివారం ఒడిశా జట్టుతో బెంగళూరు ఫుట్బాల్ క్లబ్ తలపడనుండగా, హైదరాబాద్ తమ తదుపరి మ్యాచ్ను బుధవారం గోవా ఫుట్బాల్ క్లబ్తో ఆడనుంది.